ప్రేమ అనేది ఒక యుద్ధం. ప్రియుడు లేదా ప్రియురాలిని ఒప్పించటం ఒక ఘట్టమైతే, ఇరుపక్షాల వారిని నొప్పించకుండా ఒప్పించడం మరొక ఘట్టం. ఈ తతంగమంతా ఓ మహాయుద్ధానికి తీసిపోదు అంటారు పెద్దలు. అదేమిటో తెలియాలంటే ఈ పద్యమాలకించండి, వెన్నెల జ్వాలను ఆస్వాదించండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, బాగా నచ్చితే పది మందికి షేర్ చేయండి.
పతితుడనంచు నన్ను పరభామల కోరెడు నీచుడంచు, పతితుడనంచు నన్ను పరభామల కోరెడు నీచుడంచు, దుర్మతులగు లోకులెల్లా అవమానకరంబుగ మాటలాడ, దుర్మతులగు లోకులెల్ల అవమానకరంబుగ మాటలాడ, నే సతమతమందుచుంటి వినజాలక యాపదజాలమంత, నే సతమతమందుచుంటి వినజాలక యాపదజాలమంత, ఈ బ్రతుకున కన్న మేలు యమపాశము కంఠము కౌగిలించినన్, ఈ బ్రతుకున కన్న మేలు యమపాశము కంఠము కౌగిలించినన్. ఆ ఆ.
ప్రేయసి, నేను చెడిపోయిన వాడినని, పరస్త్రీలను కోరే నీచుడిని అంటూ కొందరు దుర్మార్గులు అవమానకరంగా ప్రచారం చేస్తూ ఉంటే ఆ నిందలను విని భరించలేకపోతున్నాను. ఎటువంటి వాడిని ఎటువంటి మాటలు పడాల్సిస్తోందా కదా! ఇలాంటి బ్రతుకు బ్రతికే కన్నా యమపాశం నా కంఠాన్ని బిగుసుకుపోతే బాగుంటుందని అనిపిస్తోంది చెలి. ఈ పద్యం భావం ఇది. ప్రేమికుల్ని విడదీసే సమాజం, ప్రేమికులను నిందించే సమాజంలో బ్రతకడం చాలా కష్టమే. అందుకే ఆ చెలికాడు అలా వాపోతున్నాడు. ప్రేమలో పడినవారికి మాత్రమే ఈ బాధ అవగతమవుతుంది. చక్కని పద్యాన్ని సున్నితంగా భావోద్వేగాలతో గానం చేసిన అమెరికావాసి శ్రీ రాజసింహాచార్య గారికి వందనశతం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.